మన అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో ఎర్రకోటలో నిన్న జరిగినటువంటి సంఘటనలు మనకు మళ్ళీ తేటతెల్లం చేస్తున్నాయి. అదేంటంటే ఎర్రకోటలో ఆగస్టు 15వ తారీఖున జరగబోతున్నటువంటి స్వాతంత్ర వేడుకల కోసం ఇప్పటి నుంచే ఏర్పాట్లు చేస్తున్నారు కదా. సరే, అక్కడ అధికారులు ఏ విధంగా అప్రమత్తంగా ఉన్నారో తెలుద్దామని వాళ్ళ పై అధికారులు మామూలు సాధారణ వ్యక్తుల్లాగా వెళ్తూ డమ్మీ బాంబులు పట్టుకుని వెళ్ళారు. కనీసం వాళ్ళని చెక్ చేయలేదు, వాళ్ళు ఎవరైనా కూడా అడగలేదు. ఆ బాంబులు పట్టుకుని లోపలికి వెళ్ళిపోయారు అధికారులు. అయినా సరే అక్కడ భద్రతా అధికారులు ఎవరూ కూడా పరిశీలించలేదు. అంటే ఉగ్రవాదులు వచ్చి ఈ దేశాన్ని ఏ విధంగా విచ్ఛిన్నం చేసినా సరే వాళ్ళు అలాగే ఉంటారు. దాంతో అక్కడ ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి 7 అధికారులు అయితే సస్పెండ్ చేశారు. కానీ అలాంటి వారిని సస్పెండ్ చేయడం కాదు, డిస్మిస్ చేసి పడేయాలి. ఎందుకంటే ఒకవేళ నిజంగానే ఉగ్రవాదులు వచ్చి బాంబు పేలిస్తే ఎంతమంది చనిపోతారు? ఆగస్టు 15వ తారీఖునంటే ఎన్ని లక్షల మంది వస్తారు? వాళ్ళకి ఏంటంటే పహల్గామ్ దాడి జరిగినా, ముంబై దాడులు జరిగినా, ఏ దాడులు జరిగినా సరే వాళ్ళైతే పట్టించుకునే పరిస్థితిలోనైతే లేరు. ఇది మన దేశ దౌర్భాగ్యం. మొత్తం 7గురిని సస్పెండ్ చేశారు, డిస్మిస్ చేసి పారేయాలి, లేదా వాళ్ళకి ఇంకొక 10 సంవత్సరాలు జైలు శిక్ష కూడా వేయాలి. ఇంత నిర్లక్ష్యంగా పనిచేస్తుంటుంటే ఇంకా సామాన్య ప్రజలు ఏ విధంగా భద్రతగా ఉంటారు?